మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. నవవిధ భక్తి మార్గాలలో కీర్తనం చేత నారద మహర్షి ఎలా తరించాడో తెలుసుకుందాం. ఒకరోజు వ్యాసుల వారు ఇలా తనలో తాను అనుకుంటూ ఉన్నారు. వేదాలను నాలుగు భాగాలుగా విభజించాను. వేదాల్లోని అర్థాన్నంతా మహాభారత రూపంలో వెల్లడించాను. ఇంత చేసినా ఎందుకోగాని నా అంతరాత్మకు సంతోషం కలగడం లేదు. నా మనసులో ఉన్న పరమేశ్వరుడు సంతుష్టుడు కానట్లే తోస్తున్నది. కారణం ఏమిటో? అన్నీ చేశాను కానీ హరికి, హరిభక్తులైన పరమహంసలకు అత్యంత ప్రియమైన భాగవత స్వరూపాన్ని చెప్పడం మాత్రం మర్చిపోయాను. ఎంత పొరపాటు చేశాను, ఎంత తెలివి తక్కువ పని చేశాను, ఎంతటి విస్మృతి పాలయ్యాను అని వ్యాసమహర్షి విచారిస్తూ కూర్చున్నాడు. ఆ సమయంలో తన చేతిలో ఉన్న మహతి అనే వీణ తీగలో నుంచి నారాయణ నామం నిరంతరంగా ప్రతిధ్వనిస్తూ ఉండగా, నోటి వెంట వెలువడే హరినామ సంకీర్తనం అనే అమృత ప్రవాహంలో మహాయోగులందరూ పరవశించిపోతూ ఉండగా, బంగారు రంగు జటాజూట కాంతి సమూహాలకు దిక్కులన్నీ ప్రభాత కాంతులతో మెరుస్తుండగా, ఒంటి నిండా ధరించిన తులసిమాలల సుగంధాలు ఆకాశం నిండా వ్యాపిస్తుండగా, ముల్లోకాలలో అఖండమైన పేరు ప్రతిష్టలు కలవాడు, సకల శాస్త్ర పురాణ విశారదుడు అయిన నారదుడు వ్యాసుని దగ్గరకు ఆకాశ మార్గాన వచ్చాడు. అలా వచ్చిన నారద మహర్షి వినయశీలుడు, వేదాలను విభజించిన ఉల్లాసం కలవాడు, సంసార దుఃఖం లేనివాడు, మనోవిజ్ఞానం పూర్తిగా కలిగినవాడు అయిన వ్యాస మునీంద్రుణ్ణి చూశాడు. బ్రహ్మ మానసపుత్రుడు, నిరంతర శ్రీమన్నారాయణ నామ సంకీర్తనంలో తరించిపోయే మహాభక్తుడు నారదుడు. ఈ విధంగా తన ఆశ్రమానికి విచ్చేసిన నారదుడిని చూసి లేచి లేచి వ్యాస మహర్షి యథావిధిగా పూజించాడు. అప్పుడు నారదుడు మధుర మందహాస సుందర వదనారవిందంతో మహతి విపంచిని మెల్లగా మీటుతూ ఇలా ప్రశ్నించాడు. ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థ జాత విజ్ఞాతవు కామముఖ్య రిపుషట్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినేతవు వినీతుడవు నీవు చెలించి చెల్లరే కాతరు కైవడిన్ వగవ కారణమేమి పరాశరాత్మజ. ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థ జాత విజ్ఞాతవు కామముఖ్య రిపుషట్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినేతవు వినీతుడవీవు చలించి చెల్లరే కాతరు కైవడిన్ వగవ కారణమేమి పరాశరాత్మజ. ఓ పరాశరుని పుత్రుడా వ్యాసమునీంద్ర, నీవు బ్రహ్మదేవుడివి. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనే అరిషడ్ వర్గాలను జయించిన వాడివి. పరబ్రహ్మ తత్వాన్ని నిర్ణయించిన వాడివి. యోగులలో అగ్రేసరుడవు, వినయ సంపన్నుడివి. ఇటువంటి నీవు ఈ విధంగా చలించిపోయి పిరికివాడిలాగా విచారించడం ఆశ్చర్యంగా ఉంది. కారణమేమిటయ్యా? అలా అడిగిన నారద మహర్షితో వ్యాస మహర్షి ఇలా అన్నాడు. నారద మునీంద్ర, నీకు తెలియనిదేమున్నది? బ్రహ్మ మానసపుత్రుడవు, శ్రీమన్నారాయణ సంకీర్తనాన్ని స్వీకరించావు, దశ దిశలందు తిరిగావు, మహత్తరమైన తత్వజ్ఞానంలో అందవేసిన చెయ్యి అనిపించుకున్నావు. అంతేకాకుండా నీవు సూర్య భగవానుడిలా ముల్లోకాలలోనూ సంచరిస్తూ ఉంటావు. వాయుదేవుడిలాగా సర్వ మానవుల మనస్సులలో మెలుగుతూ ఉంటావు. సమస్తము తెలిసిన వాడివి. నారద, నీకు తెలియని ధర్మం ఏ లోకంలోనూ లేదు. అనేక విషయాలను అవలోచించిన వాడివి. నాకు ప్రాప్తించిన కొరతకు కారణం ఏమిటో అదంతా దయతో నాకు వివరి వివరంగా చెప్పు. ఆర్యులచే పూజితుడా వ్యాస, పవిత్రమైన అనేక ధర్మ విశేషాలను నీవు వెల్లడించావు సరే, కానీ పొరపాటు ఏమిటంటే దానిలో కొంచెం మాత్రమే విష్ణు కథలు చెప్పావు.
చక్కగా సమగ్రంగా చెప్పలేదు. వాసుదేవుని గుణ విశేషాలు వర్ణించి చెప్తే సంతోషించినట్లు ఎన్ని ధర్మాలు విస్తరించి చెప్పినా భగవంతుడు సంతోషించడు. నీ మనస్సుకు ఈ లోటు రావటానికి కారణం నీవు నీ గ్రంథాలలో హరినామ సంకీర్తనం ప్రధానంగా చేయలేకపోవడమే. హరినామస్తుతి సేయు కావ్యము సువర్ణాంభోజహంసావళీ సురుచిభ్రాజితమైన మానస సరస్ఫూర్తిన్ వెలుగొందు శ్రీహరినామస్తుతి లేని కావ్యము విచిత్రార్థాన్వితంబయ్యు శ్రీకరమయ్యుండదు. అయోగ్య దుర్మదన కాకోలకర్తాకృతిన్. పరాశరపుత్ర వ్యాస, హరినామ సంకీర్తనంతో ప్రకాశించే కావ్యం బంగారు కమలాలతో కలహంస పంక్తులతో శోభాయమానమైన మానస సరోవరంలాగా విరాజిల్లుతుంది. హరినామ సంకీర్తనం లేని కావ్యం చిత్ర విచిత్రాలైన అర్థాలతో కూడినప్పటికీ దుర్గం దుర్గంధాలతో కాకోల విషాలతో కూడిన బురద కుంటలాగా ఉంటుంది. అది శోభకరం కాదు. తత్వ విశారద వ్యాస, పవిత్రమైన హరిచరిత్రలు కలిగిన కావ్యాలు తప్పులతో కూడుకు కూడుకున్నప్పటికీ సకల పాపాలను పటాపంచలు చేస్తాయి. అందువల్లనే సజ్జనులైన తపోధనులు శ్రీహరిని భావిస్తూ, శ్రీహరి లీలలు గానం చేస్తూ, నామం జపం చేస్తూ, కథలు చెప్ చెప్పుకుంటూ, ఆలకించు ఆలకించుకుంటూ ఎప్పుడూ ఆయననే కీర్తిస్తూ తమ జన్మలు సార్థకం చేసుకుంటారు కదా. వ్యాసమునివర్య, కర్మ వాసన లేనిది, ఆధారం లేనిది అయిన జ్ఞానం విష్ణు భక్తి లేకపోతే విశేషంగా ప్రకాశించదు. ఫలాపేక్ష లేని నిష్కామ కర్మమైన భగవత్ అర్పితం కాకపోతే అది ప్రశస్తం కాదు. జ్ఞానం కానీ వాక్కు కానీ కర్మ కానీ అవి ఎంత గొప్పవైనను భక్తి లేనివాడు భక్తి లేనినాడు నిరర్థకాలే. అందువల్ల వ్యాస మహర్షి, నీవు మహానుభావుడవు, సత్యదర్శనుడవు, దిగంత విశ్రాంతమైన కీర్తి కలవాడవు, సత్యనిష్ఠుడవు, నియమ పరాయణుడవు. మానవులందరికీ భవబంధ విముక్తి కోసం భగవంతుడైన మాధవుని లీలలు భక్తితో విశేషంగా వర్ణించు.
వాసుదేవుని వర్ణించని ఘట్టాలన్నిటిలో భావార్థ భేదాలు వెతుక్కుంటూ ఆయా వివక్షల రూపాలు నామాలు పట్టుకు వే వేళ్లాడేవాడి మనసు ప్రచండమైన వాయువేగానికి ప్రవాహంలో పడి కొట్టుకుపోయే పడవల రేవు చేరలేదు. కామ్యకర్మలందు ఆసక్తులైన మూఢ మానవులకు నియతాలైన ధర్మాలు చెప్పి అనుశాసించటం నీ వంటి వానికి తగదు. ఎందుకంటే వారు అదే ప్రధానమని భావించి కలుషితాలైన కామ్య కర్మలకు అలవాటు పడి పరమార్థాన్ని విస్మరిస్తారు. అందువల్ల బుద్ధి పెడదారి పట్టించకుండా వారికి భగవతత్వాన్ని అందించి వారి వ్యధలు తొలగించు అని చెప్పి నారదుడు ఇంకా ఇలా అన్నాడు. ఎరిగెడివాడు కర్మ చేయమెల్లను మాని హరిస్వరూపమున్ ఎరయ నెరింగి ఔవలన నేరుపు జూపు గుణానురక్తుడై తెరకువలేక క్రమ్మరుచు దేహధనాధ్యభిమానయుక్తుడై ఎరుగని వానికిన్ తెలియ ఈశ్వరలీలలిరుంగ చెప్పవే. మునీంద్ర వ్యాస, కామ్యకర్మలన్నింటినీ పరిత్యజించి ప్రాజ్ఞుడైన వాడు గోవిందుని గుణగణాలందు అనురక్తుడై హరిస్వరూపాన్ని తెలుసుకోవడం కోసం సమర్థమైన ప్రయత్నం చేస్తాడు. అజ్ఞుడైన వాడు వివేకహీనుడై దేహాభిమానం, ధనాభిమానం మొదలైనవి కలవాడై సంచరిస్తూ ఉంటాడు. అటువంటి అజ్ఞానులకు సైతం ఈశ్వరుని లీలా విలాసాలు తెలియచేసేటట్లు నీవు చెప్పాలి. ఎవడైతే తన కులధర్మాలను వదిలిపెట్టినా సరే గోవింద పాదార విందాలను శ్రద్ధాభక్తులతో సేవిస్తూ కృతార్థుడు కాకుండానే మృతి పొందుతాడో అట్టి వానికి నష్టమేమీ కలగదు. అతడు ఆ జన్మలో కాకపోయినా మరు జన్మలోనైనా తన సేవకు ఫలాన్ని పొందుతాడు. అలా కాకుండా విష్ణు సేవకు దూరమైన వాడు ఎట్టి కులధర్మాలను గౌరవించి ఆచరించినప్పటికీ వాడు ఎన్ని జన్మలెత్తినా కృతార్థుడు కాలేడు. అందువల్ల సత్యం తెలుసుకున్నవాడు శ్రీహరి చరణ సేవా పరాయణుడు కావడానికి ప్రయత్నం చేయడం మంచిది. కాలానుసారంగా కష్ట సుఖాలు సంప్రాప్తమైన శ్రీహరి సేవను విడిచిపెట్టడం తగిన పని కాదు. ఆ హరిసేవ వల్ల బ్రహ్మలోకం నుండి స్థావర పర్యంతం పరిభ్రమిస్తున్న జీవులకు పొంద శక్యం కాని ఆనందం ఏదైతే ఉందో అది తప్పకుండా సిద్ధిస్తుంది. శ్రీహరి సేవా పరాయణుడు అయినవాడు నీచ జన్మని పొందినప్పటికీ సంసార బంధాలలో చిక్కుకోడు. పూర్వజన్మ సంస్కారం వల్ల భక్తి పరవశుడై హరిచరణ స్మరణం విడిచిపెట్టకుండా సాగిస్తూనే ఉంటాడు. ఈ విశాల ప్రపంచంలో విష్ణువు కంటే ఇతరమైనది ఏదీ లేదు. ఈ విశ్వమంతా విష్ణుమయం. ఆ పరమేశ్వరుని సంకల్పం చేతనే ఈ ప్రపంచానికి సృష్టి, స్థితి, సంహారాలు ఏర్పడుతుంటాయి. వ్యాస మహర్షి, నీవు సర్వజ్ఞుడవు, నీకు తెలియనిది ఏముంది? నీవే ఒక చోట ఈ విషయాన్ని చెప్పావు. ఈ విశ్వ కళ్యాణం కోసం మహావిష్ణువు అంశతో జన్మించానన్న మాట గుర్తు చేసుకో. అందువల్ల నీవు శ్రీహరి లీలా అవతారాలలోని విక్రమ విశేషాలను స్తుతించు మానవుని జ్ఞానానికి, అధ్యయనానికి, ఔదార్యానికి, అనుష్ఠా అనుష్ఠానానికి, తపస్సుకు, ధైర్యానికి, సంపదకు ప్రయోజనం పుణ్యశ్లోకుడైన పురుషోత్తముణ్ణి స్తుతించటమే. మహానుభావ, నేను గడిచిన కల్పంలో గత జన్మలో ఒక దాసీపుత్రుణ్ణి. మా అమ్మ వేదవేత్తలైన వారి ఇంటిలో పనిచేస్తూ ఉండేది. నన్ను చాతుర్మాస్యాలలో వానాకాలం నాలుగు నెలలు ఒకే స్థానంలో నివాసం ఏర్పరచుకున్న కొందరు యోగి జనుల సేవ నిమిత్తం వారు నియమించారు. ఆ పెద్దల ఆనతి శిరసావహిస్తూ వారికి సేవ చేస్తూ ఉండేవాణ్ణి. ఆ మహానుభావులకు పరిచర్యలు చేసేవాణ్ణి అని నారదుడు ఇలా చెప్తూ ఉన్నాడు. ఓ పుణ్యాత్ముడా, ఓర్పుతో, నేర్పుతో, భయభక్తులతో ప్రవర్తించేవాణ్ణి. తోటి పిల్లలతో ఆటపాటలకు పోకుండా, ఎటువంటి ఇతర సంబంధాలు పెట్టుకోకుండా శ్రద్ధాభక్తులతో ఆ మహాత్ములను కొలిచేవాణ్ణి. నేను ఆ యోగిజనులు భుజించిన అనంతరం భిక్షాపాత్రలలో మిగిలిన ఉన్న అన్నాన్ని భక్షించేవాణ్ణి. ఎండను వానను లెక్క చేయకుండా వారి ముందు నిలబడి ఎంతో శ్రద్ధగా మారు మాట్లాడకుండా వారి ఆజ్ఞలు పాలించేవాడిని. ఈ ప్రకారంగా వర్షాకాలం, శరత్కాలం గడిచిపోయాయి. ఆ మహానుభావులకు నా మీద అనుగ్రహం కలిగింది.
వారల్ కృష్ణ చరిత్రముల్ చదువగా వర్ణింపగా పాడగా నారావంబు సుధారస ప్రతిమమై అశ్రాంతమున్ వీనులంతో రంబై పరిపూర్ణమైన మది సంతోషించి నేనంతటన్ ప్రారంభించితి విష్ణు సేవకితర ప్రారంభదురుండని. ప్రాజ్ఞులైన ఆ బ్రహ్మజ్ఞులు శ్రీకృష్ణుని కథలు చదువుతూ, హరి లీలలు వర్ణిస్తూ, హరినామ సంకీర్తనం చేస్తూ ఉండేవారు. అనుక్షణం ఆ పుణ్యాత్ముల నోటి నుండి వెడలి వచ్చే ఆ పలుకులు అమృత రస ప్రవాహాలై నా వీణుల విందు చేసేవి. నా హృదయం ఆనందంతో నిండిపోయేది. క్రమక్రమంగా నేను ఇతర విషయాలన్నింటికీ స్వస్తి చెప్పి భగవంతుడైన హరిని ఆరాధించడం ఆరంభించాను. అప్పుడు నాకు హరిసేవలో అమితమైన ఆసక్తి ఏర్పడింది. అందువల్ల నేను ప్రపంచ అతీతుణ్ణి, బ్రహ్మస్వరూపుణ్ణి అయి అట్టి నా యందు స్థూల సూక్ష్మం అయిన ఈ శరీరం కేవలం మాయాకల్పితమని తెలుసుకున్నాను. మహానుభావులైన ఆ యోగీంద్రుల అనుగ్రహం వల్ల రజస్తమో గుణాలను రూపుమాపే అచంచల భక్తి నాకు సంప్రాప్తించింది. చాతుర్మాస్య వ్రతం అనంతరం ఆ మహాత్ములు మరొక ప్రదేశానికి వెళ్ళటానికి ఉద్యుక్తులైనారు. అపచారంబులు లేక నిత్య పరిచర్యా భక్తియుక్తుండనై చపలత్వంబును మాని నే కొలువగా సంప్రీతులైవారు నిష్కపటత్వంబున దీనవత్సలతతో కారుణ్య సంయుక్తులై ఉపదేశించిరి నాకు ఈశ్వర రహస్యోధార విజ్ఞానమున్. ఈ విధంగా ఎట్టి ఒడిదుడుకులు లేకుండా, చాంచల్యం లేకుండా ముప్పూటల భక్తితో ఆరాధించి ఆరాధించినందుకు ఆ సాధు పుంగవులు సంప్రీతులై సంప్రీతులైనారు. ఎంతో సంతోష కారుణ్య వాత్సల్యాలతో అతి రహస్యము అమోఘము అయిన ఈశ్వర విజ్ఞానాన్ని ఆ మహాత్ములు నాకు ఉపదేశించారు. దేవాది దేవుడైన వాసుదేవుని మాయా ప్రభావాన్ని నేను కూడా ఆ మహనీయుల మహోపదేశం వల్ల తెలుసుకున్నాను.
తాపత్రయాన్ని రూపుమాపే పరమ ఔషధం ఈశ్వరార్పణం చేసిన కర్మయే. లోకంలో ఏ పదార్థం వల్ల రోగం ఉద్భవించిందో ఆ పదార్థం ఆ రోగాన్ని పోగొట్టలేదు. మరో పదార్థం చేత చికిత్స జరిగితేనే కానీ ఆరోగ్యం శాంతించదు. ఈ ప్రకారంగా కర్మలు భవబంధ కారణాలే అయినప్పటికీ ఈశ్వరార్పణం చేయటం మూలాన తమ అస్తిత్వాన్ని కోల్పోతాయి. పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి చేసే కార్యం విశిష్టమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అందువల్ల ఈశ్వరుడు సంతోషించి అచంచల భక్తిని అనుగ్రహిస్తాడు. భగవంతుని ప్రబోధం వల్ల కర్మలు కావించేవారు శ్రీకృష్ణ గుణ నామాలను కీర్తించడంలో, సంస్మరించడంలో ఆసక్తులవుతారు. ఓంకారపూర్వకంగా వాసుదేవ, ప్రద్యుమ్న, సంకర్షణ, అనిరుద్ధ నామాలు నాలుగింటిని భక్తితో ఉచ్చరించి నమస్కరించి చిన్మయ స్వరూపుడైన యజ్ఞేశ్వరుణ్ణి ఆరాధించే మానవుడు సమ్యక్ దర్శనుడై సమదృష్టి కలవాడవుతాడు. నేను ఈ విధంగా ప్రవర్తించుట వల్ల విష్ణు భగవానుడు విశిష్టమైన ఈశ్వర జ్ఞానాన్ని నాకు అనుగ్రహించాడు. నా నడవడి ఆ శ్రీమన్నారాయణునికి తెలుసు. ఓ వ్యాస, నీవు కూడా శ్రీహరిని సంకీర్తించు. అయ్యా, నీకు ఆ మహానుభావులైన సాధువులు ఎంతో దయతో ఈశ్వర జ్ఞానాన్ని ఉపదేశించి వెళ్ళిపోయారు కదా. అటు పిమ్మట నీ బాల్యం ఎలా గడిచింది? పెద్దవాడవయ్యాక ఎక్కడెక్కడ సంచరించావు? ఈ జన్మలో ఇప్పుడు నీకు పూర్వజన్మ స్మృతి ఏ విధంగా కలిగింది? దాసీపుత్రుడవైన నీవు ఏ విధంగా నీ దేహాన్ని త్యజించావు? దయచేసి వివరి వివరించండి అని వ్యాసుడు నారదుణ్ణి అడిగాడు. వ్యాస మహర్షి, ఒకనాడు ఏమి జరిగిందంటే, మా అమ్మ రాత్రివేళ కటిక చీకటిలో ఆవు పాలు పిండడం కోసం ఇల్లు వదిలి బయటికి వెళ్ళింది. నారద మహర్షి వ్యాసునితో ఈ విధంగా తన బాల్యం, తన పూర్వజన్మ గురించి చెప్తున్నాడు. త్రోవలో పాము కాటుకు గురయ్యి మా తల్లి మరణించింది. అన్ని బంధాలు తెగిపోయాయి. ఇక నాకు హరిచరణ స్మరణమే ఆవశ్యక కర్తవ్యమని నిర్ణయించుకున్నాను. అలా అనుకున్న నేను ఉత్తర దిక్కుగా బయలుదేరి పల్లెలు, పట్టణాలు, నగరాలు, జనపదాలు, గ్రామాలు, పేటలు, బిల్లవాటికలు దాటుకుంటూ ఆటవికుల నివాసాలు, తటాకాలు, సరస్సులు దాటుతూ ముందుకు సాగాను.
క్రూర మృగాలు, సర్పాలు, కొండ చిలువలను నిండి తో నిండిన భయంకర అరణ్యాల గుండా ప్రయాణించాను. ఒక రావి చెట్టు కింద కూర్చున్నాను. నా హృదయంలో పదిలం చేసుకున్న పరమాత్మ స్వరూపుడైన హరిని ధ్యానం చేశాను. నా కళ్ళలో ఆనంద బాష్పాలు పొంగిపొర్లాయి. నా శరీరమంతా పులకించింది. ఆ భక్తి పారవశ్యంలో భగవంతుని చరణాలు ధ్యానిస్తున్న నా చిత్తంలో ఆ దేవదేవుడు సాక్షాత్కరించాడు. నేను కన్నులు తెరిచి చూసేసరికి పరమేశ్వరుని స్వరూపం అదృశ్యమైపోయింది. అంతలో మాటలలో వివరించ సాధ్యం కానివాడు అయిన శ్రీహరి మధుర గంభీర వచనాలు నా శోకాన్ని ఉపశమింపజేస్తూ నన్ను ఓదారుస్తూ ఈ విధంగా వినవచ్చాయి. నాయనా, ఎందుకలా వృధాగా ఆయాసపడతావు? నీవు ఎంత ప్రయత్నించినా ఈ జన్మలో నన్ను దర్శించలేవు. కామ క్రోధాది అరిషడ్ వర్గాన్ని జయించి నిర్మూలిత కర్ములైన మునిముఖ్యులే నన్ను చూడగలుగుతారు. అంతేకాని జితేంద్రియులు కాని వారు నన్ను దర్శించలేరు. అయినా నీ మనసులోని కోరికను కొనసాగి కొనసాగించడం కోసం క్షణకాలం నా స్వరూపాన్ని నీకు స్ఫురింపచేశాను. వత్స, నా యందు లగ్నమైన నీ కోరిక వ్యర్థం కాదు. నీ సమస్త దోషాలు దూరమవుతాయి. నన్ను సేవించడం వల్ల నా భక్తి ఆచరి అచిరకాలంలోనే నీ నీ మదిలో పదిలమవుతుంది. కుమారా, నా యందు లగ్నమైన నీ హృదయం వచ్చే జన్మలో కూడా నన్ను అంటిపెట్టుకొని ఉంటుంది. నీవు ఈ దేహాన్ని వదిలిన అనంతరం నా అనుజ్ఞతో మరో జన్మలో నా భక్తుడివై ఉద్భవిస్తావు. విను తండ్రి, ఈ సృష్టి యావత్తు లయమైపోయిన పిమ్మట వేయి యుగాలు చీకటి రాత్రిగా గడిచిపోతుంది. అప్పుడు తిరిగి సృష్టి ఏర్పడుతుంది. నీవు మళ్ళీ జన్మిస్తావు. నీకు పూర్వ జన్మ స్మృతి ఉంటుంది. నా అనుగ్రహం వల్ల నీ దోషాలన్నీ నశించి సత్వగుణ సంపన్నుడివై హరిభక్తులలో అగ్రగణ్యుడివై ప్రసిద్ధుడవవుతావు. ఈ విధంగా చెప్పి విరమించిన సర్వవ్యాపి సర్వనియంత వేదమయము అయిన ఆ మహం ఆ పరమాత్మునికి నేను తలవంచి మ్రొక్కాను. భగవంతుని అనుగ్రహానికి ఆనందించాను. మదాన్ని వీడాను, మాత్సర్యాన్ని దిగనాడాను, కామాన్ని అణిచిపెట్టాను, క్రోధాన్ని వదిలిపెట్టాను, లోభాన్ని మోహాన్ని వదిలివేశాను. సంకోచం లేకుండా గొంతెత్తి అనంతుని అనంతనామాలు ఉచ్చరిస్తూ పరమ పవిత్రాలైన హరి చరిత్రలను స్మరిస్తూ నిత్య సంతుష్టుడనై వాసుదేవుని హృదయంలో పదిలపరుచుకున్నాను.
ప్రశాంతమైన అంతఃకరణంతో వైరాగ్యాన్ని అవలంబించి కాలాన్ని నిరీక్షిస్తూ తిరగసాగాను. కొన్నాళ్లకు మెరుపు మెరిసినట్లుగా మృత్యుదేవత నా ముందు ప్రత్యక్షమైంది. అప్పుడు నేను పంచభూతాత్మకమైన పూర్వదేహాన్ని పరిత్యజించి భగవంతుని దయవల్ల సత్వగుణాత్మకమైన భాగవత దేహంలో ప్రవేశించాను. తర్వాత కల్పాంతకాలంలో ఏకార్ణవమైన జల మధ్యంలో శ్రీమన్నారాయణుడు శయనించి ఉన్న సమయాన బ్రహ్మదేవుని నిశ్వాసంతో పాటు నేను భగవానుని ఉదరంలో ప్రవేశించాను. వెయ్యి యుగాలు గడిచిపోయిన తర్వాత లేచి లోకాలు సృష్టించ తలచెడి బ్రహ్మదేవుని నిశ్వాసం నుంచి మరీచి మొదలైన మునులు నేను జన్మించాము. ఆ ఈ జన్మలో నేను అస్ అస్ఖలిత బ్రహ్మచారినై భగవంతుని అనుగ్రహం వల్ల త్రిలోక సంచారినై పరబ్రహ్మము చేత సృష్టింపబడిన సప్త స్వరాలు తమంత తామే మ్రోగే ఈ మహతి అనే వీణ మీద విష్ణు కథలు గానం చేస్తూ ఇలా విహరిస్తున్నాను. నేను విష్ణుమూర్తి లీలలను గానం చేసినప్పుడు తీర్థపాదుడు, దేవాదిదేవుడు, వాసుదేవుడు అయిన పేరు పెట్టి పిలిచినట్లుగా వచ్చి నా మనస్సులో దర్శనం ఇచ్చేవాడు. ఓ వ్యాసమహర్షి, ఈ సంసార సముద్రంలో మునిగి తేలుతూ విషయ వాంఛలచే బాధపడేవానికి గోవింద గుణ కీర్తనం గట్టుకు చేర్చే తెప్పలాంటిది. ముని కులభూషణ, యమ నియమ ప్రాణాయామ ప్రత్యాహారాది అష్టాంగముల ద్వారా మనస్సును ఎంత కట్టుదిట్టం చేసుకున్నప్పటికీ కామం, రోషం మొదలైన వానిచే అది మాటిమాటికి రెచ్చిపోతూనే ఉంటుంది, కానీ శాంతించదు. అట్టి శాంతి వాసుదేవుని సేవ వల్లనే క్రమంగా లభిస్తుంది. నా పుట్టు పూర్వోత్తరాల రహస్యమంతా నీవు కోరిన ప్రకారం నీకు వివరించి చెప్పాను అని ఈ ప్రకారంగా పరమ భక్తాగ్రేసరుడు అయిన నారదుడు వ్యాస మునీంద్రునితో పలికి వీడ్కోలు అందుకొని వీణను మ్రోగించుకుంటూ వెళ్ళిపోయాడు. అనంతరం సూత మహాముని శౌనకాదులతో ఇలా అన్నాడు. నారద మహర్షి సర్వదా మహతి విపంచి వాయిస్తూ ముకుంద గీతాలు మ్రోయిస్తూ సకల జగత్తులకు వీణుల విందు చేస్తూ లోకుల పాప సమూహాలను మాయిస్తూ సంచరించే మేటి భక్తుడు. ఆయనకు ఆయనే సాటి. ఇది నారద మహర్షి యొక్క వృత్తాంతము. పరమ భక్తాగ్రేసరుడైన నారద మహర్షి నిరంతరం ఆ శ్రీమన్నారాయణ నామ సంకీర్తనం ద్వారా తరించిన మహాభక్తుడు నారద మహర్షి. ఇది నవవిధ భక్తి మార్గాలలో సంకీర్తనం ద్వారా తరించిన నారద మహర్షి వృత్తాంతము, చరిత్ర. ఓం తత్సత్.